ఎన్నాళ్ళు బతికినా ఏమి సమరాజ్యంబు, ఎన్నాళ్ళు బతికినా ఏమి సమరాజ్యంబు, ఎందుకే మోహంబు జీవా. కాయగర్భములోనే కలిసిపోతున్నది కళ్ళ కాలిగంబు జీవా, కనపడరేయిగా జీవా. మాయ జన్మం ఇటు జీవా, మాయ జన్మం మేమ జీవా. మాయ జన్మంలోనే మంటి రేగొస్తుంది, మళ్ళెందుకే మళ్ళీ జీవా, మనకెందుకే వింత మాయా. ఎన్నాళ్ళు బతికినా ఏమి సమరాజ్యంబు, ఎందుకే మోహంబు జీవా. అన్నదమ్ములు వాలి పిల్లలున్నారని వలుసుతున్నావు మాయ జీవా. వెళ్ళిపోయేటి నాడు ఎంట ఎవరు రారు, ఎందుకే మోహంబు జీవా. అక్కలు చెల్లెళ్ళు ఉన్నారనుకొని ఆత్మ వందావోకు జీవా. నువ్వు వెళ్ళిపోతుంటే ఎవరు నీ ఎంటనే రారు కదా మళ్ళీ జీవా. తల్లిదండ్రులు ఉన్నారనుకొని నువ్వు తలుసుకుంటున్నావు జీవా. నేనెత్తి కాడనే ఎవరు వండరు కాదా, ఎందుకే మోహంబు జీవా. మళ్ళెందుకే మళ్ళీ జీవా. భార్య బిడ్డలున్నారనుకొని నువ్వు భ్రమపడుతున్నవే జీవా. కష్టము గల్లంక మళ్ళీ చూడరు కదా, మళ్ళెందుకే మాయ జీవా. అందరూ ఉన్నారనుకొని నువ్వుగా ఆశనుందా ఓకు జీవా. వెళ్ళిపోతుంటేనే ఎంటకు ఈగా రారు కదా మళ్ళీ జీవా.
పాపిష్టి యములంతా పట్టుకొని పోతుంటే, పాపిష్టి యములంతా పట్టుకొని పోతుంటే ఏమి చేసావు మళ్ళీ జీవా, వెనకకు రాలేవా మాయా. పాపిష్టి యములు పట్టుకొని పోతుంటే తప్పించుకొని రాలేవా, మళ్ళీ చూడకుండా పోలేవా. ఇనుప గొలుసులు నిన్ను పట్టేసినారా, ఇత్తటి తలుపుల్లా నెట్టేసినారా, తాళ్ళతోని నిన్ను బంధించినారా, తప్పించుకొని రాలేవా, మెప్పించుకొని పోలేవా. ఇనుప తలుపుల్లా నెట్టేసినారా, ఇత్తడి తలుపుల్లా తాళమేశారా, గొలుసులు పెట్టి కట్టేసినారా, తాళ్ళతోని నిన్ను బంధించినారా, పాపిష్టి యములంతా పట్టుకున్నారా, రాకుండా నిన్ను గుంజి పట్టారా. ఎన్నాళ్ళు బతికినా ఏమి సమరాజ్యంబు, ఎందుకే మోహంబు జీవా. పన్నుగా సేలోకి భ్రాంతి వదిలిన గాని భజన చెయ్యవే మాయ జీవా. రాకుండా నిన్ను హడ్డుపడ్డారా, పోకుండా నిన్ను బంధించినారా, ఎంతమంది నిన్ను గుంజి పట్టారా, రాకుండా యములు పిలుసుకొచ్చారా, రాకుండా నిన్ను పిలుసుకొచ్చారా, యములంతా నిన్నే గుంజి పట్టారా. తప్పించుకొని రాలేవు నువ్వు, మెప్పించుకొని పోలేవు. ఎన్నాళ్ళు చేసేవే మాయా, ఎందుకే మోహంబు జీవా. మంటిలా కలిసింది మాయ చెత్త పోయి, మళ్ళా ఇంటికి తిరిగి రాలేదు, మళ్ళవిగా వచ్చి పోలేవు. మళ్ళా ఇంటికి నువ్వు రాలేవు, మళ్ళా వచ్చి మనీ పోలేవు.
మడిసిదేమో ఇక మాయ చెత్త, మళ్ళీ చూసేట కళ్ళ కానారాదు మళ్ళెందుకే మోవమందు. శభాస్ అండి శభాసు, సచ్చినోళ్ళ పాట అది.